అందరికీ నమస్కారం. 2009లో మంత్రాలయం నియోజకవర్గం ఏర్పాటు తర్వాత ఎన్నో రాజకీయ పరిణామాలు అనేవి చోటు చేసుకున్నాయి. 2009లో అప్పుడు టీడీపీ పార్టీ అభ్యర్థిగా బాలనాగిరెడ్డి గారు ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా దళవాయి రామయ్య గారు, ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థిగా రామరెడ్డి గారు ఉన్నారు. సరే, అప్పుడు 2019లోన ఈ ముగ్గురు అభ్యర్థులు పోటీ చేశారు. ఈ ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తే టీడీపీ పార్టీ అభ్యర్థి అయిన బాలనాగిరెడ్డి గారు గెలిచారు. తర్వాత రెండో స్థానంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి 41,000 ఓట్లతో ఉన్నారు. 10,000 ఓట్లతో ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థి ఉన్నారు. తర్వాత 2014 ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బాలనాగిరెడ్డి గారు, టీడీపీ పార్టీ నుంచి తిక్కారెడ్డి గారు వీళ్ళు పోటీ చేశారు. వీళ్ళు పోటీ చేసిన తర్వాత అయినా సరే అప్పుడు కూడా పాలకుర్తి తిక్కారెడ్డి గారు ఓడిపోయారు. 2019 తర్వాత ఎన్నికలు జరిగాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బాలనాగిరెడ్డి గారు, అదే టీడీపీ పార్టీ నుంచి తిక్కారెడ్డి గారు అప్పుడు కూడా ఓడిపోయారు. సరే, ఈ పరిణామాలు చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీ నుంచి అప్పటి నుంచి ఉన్న వ్యక్తి ఎవరు? పాలకుర్తి తిక్కారెడ్డి గారు. అదే పార్టీని అంటిపెట్టుకొని అలాగే బిల్ట్ చేసుకొని రాజకీయాన్ని నడుపుకుంటూ ఉన్నాడు. అంటే ఒక ఊడల మర్రి చెట్టులాగా ఏర్పాటు చేసుకొని దానికి ఒక బ్రాంచెస్ లాగా నాయకులను తయారు చేసుకొని మొత్తం నియోజకవర్గం మొత్తంగా ఏర్పాటు చేసుకుని ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. సరే, మాధవరం రామరెడ్డి గారు ప్రజారాజ్యం పార్టీ పోయిన తర్వాత 14లో పోటీ చేయలేదు, 2019లో పోటీ చేయలేదు, పోటీ నుంచి విరమించుకున్నారు, ఎమ్మెల్యే బరిలో దిగలేదు, అక్కడికి అయిపోయింది. సరే, ఈ నియోజకవర్గంలో ప్రతి ఇంచించి తెలిసిన వ్యక్తి ఎవరు? తిక్కారెడ్డి. సరే, ఎందుకంటే అధికార పక్షంలో కన్నా ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తులకే పూర్తిగా విశ్లేషిస్తారు. ప్రతి గ్రామాన్ని, ప్రతి పల్లెను, ప్రతి వాడను, ప్రతి ఏరియాను చుట్టేసి ఆ స్థానిక పరిస్థితులు ఎలాగున్నాయో, అక్కడ రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయో, అక్కడ ఎవరు నాయకులు, ఎవరికి బాగా మెజారిటీ వస్తుంది, ఎవరికి ప్రజాదరణ ఉంది అన్న ప్రతి విషయాన్ని అక్కడ లేని చోట సొంతంగా ఒక నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకొని ముందు నుంచి ఉన్నారు. సరే, ఇప్పుడు ప్రస్తుతం 2024లోన టీడీపీ పార్టీ నుంచి రాఘవేందర్ రెడ్డి గారు టికెట్ ఇచ్చారు. సరే, ఒకవేళ వీళ్ళు టికెట్ ఆశించడం కరెక్టే, కానీ టికెట్ ఆశించిన తర్వాత బీసీ నాయకుల్ని కలుపుకోపోవడంలో వీళ్ళు విఫలమయ్యారు. ఎందుకంటే బీసీ నాయకులంటే ఒక వాల్మీకి సంఘానికి సంబంధించిన నాయకులే కాదు, బీసీ సామాజిక వర్గానికి చెందిన కమ్మరి, కుమ్మరి, కురుబ, తర్వాత చాకలి, మంగలి, ఇలా అనేక క్యాస్ట్లు ఉంటాయి. అనేక క్యాస్ట్లను ఎంతో కొంతమంది ఆ గ్రామీణ పరిస్థితులు బట్టి, ఆ సామాజిక వర్గ పరిస్థితుల బట్టి నాయకులు అనేది ఏర్పాటైంటారు. సరే, ప్రతి గ్రామంలోన ఆయా సామాజిక వర్గం నాయకులైతేనేమి వీళ్ళ వైపు తిప్పుకోవడంలో ఫెయిల్ అయ్యారు. ఎందుకంటే టికెట్ ఇచ్చి 17 రోజులు దాటిపోయినా సరే ఇప్పటి వరకు అయితే ఈ నియోజకవర్గంలో ఎటువంటి ఏ చలనం అయితే కనిపించట్లేదు. ఇదే వార్ అయితే నడుస్తుంది, టికెట్ నాకా నీకా అన్నట్టు. ఒకసారి అభ్యర్థిని ప్రకటించిన తర్వాత ఫైనల్ అనుకున్నారు. బట్ పూర్తిగా అయితే ఇక్కడ తిక్కారెడ్డి బలమైన నాయకుడు కావడం చేత, బలమైన ప్రజాదరణ కలిగిన వ్యక్తి కావడం చేత ఆయన ఈసారి గెలుస్తాము అనే నమ్మకంతో ముందుకెళ్లాడు. అలాగే ఈసారి గెలిచే పవనాలు కూడా ఎక్కువగా వీచే అవకాశం కనిపించింది. ఎందుకంటే ప్రజల్లో మార్పు అనేది ఎక్కువగా వచ్చింది. ఈసారి టీడీపీ పార్టీ నుంచి తిక్కారెడ్డి గెలిచే అవకాశం ఉందనేది మెండుగా కనిపించింది. లాస్ట్ మూమెంట్లో టికెట్ మార్చేసరికి ఇక్కడ మంత్రాలయం నియోజకవర్గంలోన టీడీపీ పార్టీ అనేది పతనం స్థాయికైతే చేరే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలోనే సొంత గ్రామంలోనే నాయకులు ఏకం చేసుకోలేకపోతున్నారు. అలాంటిది వేరే గ్రామంలో ఎలా ఏర్పాటు చేసుకోగలుగుతారనేది అదొక క్వశ్చన్ మార్క్ అనుకోవచ్చు మనం. పూర్తిగా చూసుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలోన ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని టచ్ చేసి ఆ సామాజిక వర్గ నాయకులను ఏకం చేసుకొని ముందుకు పోతేనే రాఘవేందర్ రెడ్డి గారికి విజయ అవకాశాలు కనిపించే అవకాశం ఉంటుంది. ఒకవేళ అలా కలుపుకోకపోతే విజయ అవకాశం అనేది ఒక క్వశ్చన్ మార్క్ గా మనం చెప్పుకోవచ్చు. కానీ ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా తిక్కారెడ్డి గారికి టీడీపీ టికెట్ ఇచ్చింటే ఖచ్చితంగా గెలిచే వాళ్ళు. ఎందుకంటే ఆయన 2 దఫాలుగా ఓడిపోవడం చేత ప్రజల్లో సానుభూతి అనేది ఎక్కువగా పెరిగింది. కొత్త ప్రభుత్వాన్ని కోరుకోవాలని ప్రజలు బలంగా కోరుకున్నారు. కానీ అనేక కారణాల దృష్ట్యా టికెట్ అనేది మారిపోవడం చేత టీడీపీ పార్టీ అయితే ఇక్కడ ఓటమి చవి చూడక తప్పదు. మళ్ళీ నాలుగోసారి బాలనాగిరెడ్డి గారు విజయం సాధించక తప్పదు.